కొన్నాళ్ళు సినిమా డెస్క్ కూడా పనిచేశాను కాబట్టి సినిమా వాళ్ళతో నాకు కొంచెం పరిచయాలు ఉన్నాయి. ఈసారి హైదరాబాద్ వెళ్ళినప్పుడు వాళ్ళు కలవడానికి ప్రయత్నం చేసి వాళ్ళని ఇంటర్వ్యూ చేయడానికి ప్రయత్నం చేస్తాను. హాయ్ ఫ్రెండ్స్, మనం మొన్న ఒక ఎపిసోడ్ వేసాం, ఈ గెస్ట్ హౌస్ ఎవరిది కనిపెట్టగలరా అని చెప్పేసి నేను ఒక చిన్న ఎపిసోడ్ వేస్తే చాలామంది ఈజీగా ఎక్స్పెక్ట్ చేసేసారండి, కరెక్ట్గా చెప్పారు. ఆ పేరేంటంటే తెలుగులో టాపెస్ట్ మోస్ట్ కమేడియన్. మనం ఎవరిని చూస్తే తెరపై తెరపై ఎవరిని చూస్తే మనకి నవ్వులు విరబూస్తాయో, ఎవరిని చూస్తే స్ట్రెస్ బూస్టర్గా పనిచేస్తారో ఆయనే the great comedian brahmanandam గారు. ఇవాళ బ్రహ్మానందం గారి గురించి ఒక న్యూస్ వచ్చింది, అందుకోసం ఈరోజు దాని గురించి నేను ప్రస్తావించాలనుకుంటున్నాను.
అప్పుడే మొదలెట్టావా?
ఇండియాలో టాప్ మోస్ట్ హైయెస్ట్ ఎర్నింగ్ ఉన్నటువంటి కమేడియన్ ఎవరన్నా ఉన్నారంటే ఆయన బ్రహ్మానందం గారు.
ఈ టోటల్ గాడు బయలు పడిపోయాడు పాపం.
ఇవాళ నేషనల్ మీడియాలో బిజినెస్ వెబ్సైట్లు అన్నీ కూడా బ్రహ్మానందం గారు మొత్తం ఇండియాలో ఉన్నటువంటి టాప్ మోస్ట్ కమేడియన్స్లో ఎక్కువ ప్రాపర్టీస్ ఆస్తులు ఉన్నటువంటి comedian brahmanandham గారు అని చెప్పేసి ప్రకటించడం చాలా చాలా గొప్ప విషయం. ఒక నిరుపేద కుటుంబం నుంచి వచ్చి ఇవాళ అంత పెద్ద స్థాయికి వెళ్ళినటువంటి కమెడియన్గా మన తెరపై నవ్వులు పూయించడమే కాకుండా గొప్ప ఆస్తిపరుడిగా నిలబడటం అనేది చాలా చాలా గొప్ప విషయం.
మేము ఎక్కడికో తీసుకెళ్లాలనుకుంటాం, మీరు ఇక్కడే ఉంటారు, అక్కడికి రారు.
బ్రహ్మానందం గారిని మనం చాలాగా కమెడియన్గానే చూస్తూ ఉంటాం, కానీ చాలా రకాలైనటువంటి కోణాలు ఉన్నాయండి. ఆయన ఆర్ట్ వేస్తారు, అలాగే మంచి ఫిలాసఫరు, మంచి తెలుగు సాహిత్యంపై మంచి పట్టున్నటువంటి వ్యక్తి, అలాగే చిన్న చిన్న వడ్రంగ పనులు చేసేవారు. ఎందుకంటే వాళ్ళ ఫాదరు వడ్రంగ మేస్త్రి అండి పూర్వం. నేను ఎందుకు బ్రహ్మానందం గారి గురించి ఇంత చెప్తున్నానంటే, బ్రహ్మానందం గారికి మా భీమవరానికి చాలా చాలా అవినాభావ సంబంధం ఉందండి. ఆయన పుట్టినప్పుడు వేరే ప్రాంతంలో అయినప్పటికీ కూడా ఆయన కెరీర్కి బాటలు వేయడానికి అవసరమైనటువంటి అన్ని మీకు కూడా మార్గదర్శనం అంతా కూడా భీమవరంలోనే జరిగిందండి.
ఎలా ఉంది సార్?
రకరకాలుగా ఉంది మాస్టారు.
ఓ ఆ,
భీమవరం ఇక్కడ సమీపంలో ఉన్నటువంటి అత్తిలో జరిగింది. చాలా అంటే మూడు తరగతి కుటుంబంలో జన్మించినటువంటి బ్రహ్మానందం గారు ఇక్కడ ఇక్కడ ఆయన గురువు ఒక ఆయన ఉన్నారండి. ఆయన డిఎన్ఆర్ కాలేజీలో సున్నం ఆంజనేయులు గారు అని చెప్పేసి, ఈయన ఆ రోజుల్లో తినడానికి బతకడానికి పూటకూళ్ళు చేసుకునేటువంటి రోజుల్లో, అంటే నేను ఈ విషయం ఎందుకు చెప్తున్నానంటే ఆయన ఆ స్థాయి నుంచి వచ్చారని చెప్పడానికి. అలాంటి పరిస్థితుల్లో సున్నం ఆంజనేయులు గారు ఆయన్ని ఆదరించి వాళ్ళకి చదువు చెప్పించి ఇవాళ అతనికి అత్తిల్లో ఒక కాలేజీలో ఉద్యోగం వేయించి ఆయన కెరీర్ని ఒక లైన్లో పెట్టినటువంటి గొప్ప ఘనత సున్నం ఆంజనేయులు గారిదండి. ఆయన head of the department D N R కాలేజీలో పనిచేశారు. తర్వాత అత్తిల్లో ఆయన ప్రిన్సిపల్గా ఉన్నప్పుడు బ్రహ్మానందం గారికి అత్తిల్లో లెక్చరర్ ఉద్యోగం వేయించారనమాట. ఇక్కడ ఆల్మోస్ట్ ఆల్ ఆయన కాలేజీ పియూసీ చదువుకునే టైంలో కానీ డిగ్రీ చదువుకునే టైంలో అంతా కూడా భీమవరంలోనే సున్నం ఆంజనేయులు గారి ఇంట్లో ఉండి బ్రహ్మానందం గారు నడిచి ఇవాళ ఆ స్థాయికి ఎదిగారు.
మరీ చిన్నపిల్ల ఉంది, ఏదో ఒకటి వేసేద్దాం.
అంటే పంతొమ్మిది వందల ఎనభై మూడులో బ్రహ్మానందం గారికి మనం ఏ సినిమా అంటే అహనా పెళ్ళి అంటూ గుర్తొస్తుంది. దానికంటే ముందు సత్యాగ్రహం అనేటువంటి మూవీని ఫస్ట్ యాక్ట్ చేశారు. తర్వాత ఆయనకి బ్రేక్ వచ్చింది మాత్రం జంధ్యాల గారు తీసినటువంటి అహనా పెళ్ళంట్లో అరగుండు క్యారెక్టర్లో ఆయన చేసినటువంటి హావభావాలు, ఆయన చేసినటువంటి నటన ఎంతో అబ్బురపరిచింది. మన తెలుగు వారికి గుర్తుండిపోయే సినిమాల్లో ఏదైనా ఉందంటే జంధ్యాల గారు తీసిన దర్శకత్వంలో చేసినటువంటి అహనా పెళ్ళంట అనమాట.
ఏయ్ వెనకెళ్ళు.
అలాగా కెరీర్ మొదలైనటువంటి భీమవరం నుంచి ఇవాళ అంత పెద్ద స్థాయికి దాదాపుగా ముప్పై ఎనిమిదేళ్ళు కెరీర్ ఒకే లెవెల్లో వెళ్ళటం అనేది చిన్న విషయం కాదండి. మూడు తరాల నటుల్ని, అంటే మూడు జనరేషన్స్ యొక్క నటులతో యాక్ట్ చేసి ఇవాళ గొప్ప కమేడియన్గా నిలబడ్డారంటే నిజంగా తెలుగువారుగా మనం చాలా గర్వించాలండి. ఎందుకంటే ఆయనకి ఒక్క అవార్డు కాదు, పద్మశ్రీ లాంటి అత్యున్నత పురస్కారాల దగ్గర నుంచి ఎన్నో అవార్డులు. ఎందుకంటే ఇవాళ మనం సోషల్ మీడియాలో చూస్తే కనుక మనం ఏదైనా కామెడీ స్ట్రెస్ బూస్టర్గా మనం తీయాలంటే హయ్యెస్ట్ మీమ్స్ ఎవరి వస్తాయంటే బ్రహ్మానందం గారియే వస్తాయండి. దాదాపుగా మీకు అదే జోనరు దాదాపుగా ఆయనకి వచ్చినటువంటి మీమ్స్ ఇంక మరే కమేడియన్స్కి రావండి. ఇవాళ కరెంట్ సబ్జెక్ట్ ఏంటంటే ఆయన ఆస్తులు ఐదు వందల కోట్లు అండి. అంటే ఒక నిరుపేద కుటుంబంలో జన్మించి ఒక ఐదు వందల కోట్ల క్లబ్ స్థాయికి ఎదిగారంటే ఎంత గొప్ప విషయం అండి.
ఒక్కోసారి రాత్రులు రెండు అయిపోయేది. నేను మామతో
తెలుగు మొత్తం తెలుగు ఇండస్ట్రీ కాదండి, ఎంటైర్ చిత్ర పరిశ్రమలో మొత్తం
మామతో అలా ఆ రోజుల్లో డెడికేషన్ అలా ఉండేది.
మొత్తం ఇండియాలో ఉన్నటువంటి చిత్ర పరిశ్రమలో ఒక కమేడియన్ ఐదు వందల కోట్ల రూపాయల ఆస్తులు సంపాదించినటువంటి యాక్టర్ ఎవరన్నా ఉన్నారంటే కనుచూపు మేరలో ఎవరు లేరండి. ఇంకా చిత్రం ఏంటంటే రజనీకాంత్, ప్రభాస్ ఇలాంటి నటుల కంటే ఎక్కువ ఆస్తులు ఉన్నటువంటి వ్యక్తి యాక్టర్ ఎవరన్నా ఉన్నారంటే బ్రహ్మానందం గారు.
గారు. ఎందుకంటే ఇది ఎందుకు చెప్తున్నానంటే వాళ్ళు ఉండే ఉండొచ్చు, కానీ అఫీషియల్గా ప్రకటించిన ఆస్తులులో చూసుకుంటే కనుక బ్రహ్మానందం గారిదే హైయెస్ట్. రెండో స్థానంలో ఉన్నటువంటి కపిల్ శర్మ, అంటే టీవీ షోలు చేస్తున్నటువంటి కపిల్ శర్మ మూడు వందల కోట్ల క్లబ్లో ఉన్నారండి. అంటే ఈయనకి ఆయనకి రెండు వందల కోట్ల రూపాయలు వ్యత్యాసం ఉంది సెకండ్ ప్లేస్లో ఉన్న ఆయనకి. ఇంకా ఏ కమెడియన్ కూడా ఏ భాషలో కూడా, టాలీవుడ్లో కానీ కోలీవుడ్లో కానీ తెలుగు చిత్రసీమలో కానీ ఎక్కడ కూడా వంద కోట్ల క్లబ్లో ఉన్నటువంటి కమెడియన్ ఒక్కరు కూడా లేరంటే ఎంత ఆశ్చర్యం వేస్తుందండి. అంటే నేను ఎందుకు చెప్తున్నానంటే మనం బ్రహ్మానందం గారు చిన్న స్థాయి నుంచి ఒక
పైనాపిల్ల ముళ్ళున్నా మనసు మాత్రం వెన్న.
ఒక రోజు తినడానికి లేనటువంటి పరిస్థితి నుంచి ఇవాళ అంత పెద్ద స్థాయికి ఎదగడానికి ఎంత కృషి ఉంటుంది, ఎంత ప్రతిభా పాటవాలను ప్రదర్శించారు, ఎన్ని రకాల కృషి చేశారు, ఎన్ని ఆటుపోట్లను తట్టుకుంటా ఉంటారు. ఎందుకంటే ముప్పై ఎనిమిది ఏళ్ల పాటు కెరీర్ని కంటిన్యూగా ఛాన్సెస్ తెచ్చుకోవడం అంటే చిన్న విషయం కాదండి. చాలామంది విమర్శిస్తూ ఉంటారు బ్రహ్మానందం గారు అది, బ్రహ్మానందం గారు ఇది అని చెప్పేసి. కానీ మనం ఒక వ్యక్తి ఎదుగుతున్నాడంటే అతని మీద విమర్శలు చేయటం, అతని మైనస్ని ఎతకడం అనేది యాజ్ ఏ హ్యూమన్ బీయింగ్ ప్రతి ఒక్కరికి జలసీ ఉంటుందండి. ఒక చిన్న స్థాయి ఎదిగేవాడు అంటేనే ఆడి మీద రాళ్ళు వేయడానికి, వాడి మీద విమర్శలు చేయడానికి ఇవాళ సోషల్ మీడియా వచ్చాక ఇంకా ఎక్కువైపోయింది. కాకపోతే మనం ఏంటంటే బ్రహ్మానందం గారు కానీ వేరే ఎవరైనా కూడా ఒకళ్ళు ఎదుగుతున్నారంటే వాళ్ళలో ఉన్నటువంటి పాజిటివ్స్ని, మంచి గుణాలని మనం తీసుకోవాలి తప్ప ఆయనలో ఉన్నటువంటి మైనస్ని లేకపోతే ఆయనపై జలసీగా ఉండేటువంటి మాటల్ని
అరే రే, రికార్డ్ చేయి, రికార్డ్ చేయి.
అలాగే సార్.
నన్ను
మనం ఎప్పుడు కూడా తీసుకోకూడదండి. బ్రహ్మానందం గారు గొప్ప ఫిలాసఫర్, సాహితీవేత్త, మంచి భావుకత ఉన్న వ్యక్తి,
My friend living legend.
మంచి ఆర్టిస్టు. ఎన్ని ఉన్నాయండి అసలు, సామాన్య విషయం కాదు ఇది. నిజంగా మా భీమవరం లాంటి చోట్ల ఆయనకి కెరీర్కి బాటలు పడటం అంటే చాలా చాలా గొప్ప విషయం అండి.
సార్, నేను మ్యూజిక్ డైరెక్టర్ అవ్వకముందు ఒక బ్యూటిఫుల్ ట్యూన్ కట్టాను సార్.
ఆయన ఇటీవల రాసినటువంటి నేను బ్రహ్మానందం అనేటువంటి పుస్తకంలో చాలా చాలా విషయాలు రాశారు. మీకు ఏదైనా ఆసక్తి ఉంటే బ్రహ్మానందం గారి గురించి ఇంకా మరిన్ని విషయాలు నాకు తెలిసినటువంటిది చెప్తాను. మీకు కనుక అవసరమా అది అనుకుంటే కనుక కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. చిత్రం ఏంటంటే బ్రహ్మానందం గారి కుటుంబం ఫాదరు వడ్రంగ మేస్త్రి అండి. గుంటూరు జిల్లాలో ఆయన జన్మించారు. ఇప్పుడు ఎనిమిది మంది సంతానంలో బ్రహ్మానందం గారు ఏడో సంతానం అండి. చూడండి దేవుడి స్క్రిప్టు ఎలా ఉంటుంది
మూర్తి గారు కొట్టుకోకండి ప్లీజ్, కొట్టుకోకండి.
అంటే చాలా ఆశ్చర్యంగా అనిపిస్తూ ఉంటుంది. ఎనిమిది మంది సంతానంలో ఏడో సంతానం అయినటువంటి బ్రహ్మానందం గారికి వాళ్ళ ఫాదరు వాళ్ళ బ్రదర్స్ అందరి పేర్లు కూడా కృష్ణ కృష్ణమాచారి, లక్ష్మణాచారి ఇలా పెట్టారండి. ఒక్క బ్రహ్మానందం గారికి మాత్రమే బ్రహ్మానందం అని పెట్టారండి. అంటే దేవుడి స్క్రిప్ట్ ఆనాడే రాసేసినట్టున్నారు. అంటే మనల్ని నవ్వించడానికి ప్రతి మనిషిని ఒక ఒక స్కిల్తో మనం భూమి మీద పుట్టించాడని మనం అనుకుంటాం కదండి, ప్రతి వ్యక్తికి ఉంటుందండి. అలాగే బ్రహ్మానందం గారిని మనకి తెలుగు వారిని నవ్వించడానికి ఒక రకంగా చెప్పాలంటే మనకి ఏదన్నా స్ట్రెస్ ఉన్నప్పుడు లేకపోతే బాధ కలిగినప్పుడు మనం బ్రహ్మానందం గారికి మీమ్స్ కానీ బ్రహ్మానందం గారి కామెడీ స్కిట్స్ కానీ చూసామంటే కనుక చాలా రిలీఫ్ అయిపోతాం, చాలా మనసు తేలికైపోతూ ఉంటుంది. నిజంగా ఒక రకంగా చెప్పాలంటే బ్రహ్మానందం గారు ఒక వైద్యుడితో సమానం, వైద్యుడి కంటే ఎక్కువ. మనకి ఎలాంటి స్ట్రెస్ ఉన్నా కూడా ఒకసారి ఆయన్ని ముఖం చూస్తే, తెరపై ఆయన్ని ముఖం చూస్తే జస్ట్ రిలీఫ్ అయిపోతూ ఉంటుంది. ఎంత గొప్ప కమేడియన్గా ఎదిగినటువంటి బ్రహ్మానందం గారు ఐదు వందల కోట్ల ఆస్తిపరుడయ్యారంటే ఒక భీమవరం వాసిగా, ఆయన అభిమానిగా నేను చాలా చాలా సంతోషిస్తున్నానండి. అహనా పెళ్ళంటలో ఆయన చేసినటువంటి హావభావాలు ఇవాళ కూడా నిన్న మొన్న వచ్చినటువంటి రంగమార్తాండం సినిమాలో ఆయన చేసినటువంటి నటన అద్భుతం అని చెప్పొచ్చు అన్నమాట. కృష్ణవంశీ గారి సినిమా అది చాలా అద్భుతంగా ఉంటుందండి. ఇవాళ కూడా ఆయనకి నటించాలే కానీ ప్రతి సినిమాలో కూడా ఆయనకి ఛాన్స్ ఉందండి. కానీ ఆయన వయస్సు, ఆరోగ్య దృష్ట్యా కొంచెం సినిమాలు తక్కువగా చేస్తున్నారు. ఇవాళ ముప్పై ఎనిమిది సంవత్సరాలు స్ట్రెంగ్తన్గా ఉండి, శారీరకంగా మానసికంగా స్టేబుల్గా ఉండి ఇవాళ కూడా నటన చేయటం అంటే చాలా చాలా గొప్ప విషయం అండి. ఆయన ఊపిరి ఉన్నంత వరకు కూడా మన తెలుగు ప్రేక్షకుల్ని ఎప్పుడూ కూడా ఇలా నవ్వించాలని, ఆయన ఆయురారోగ్యాలతో ఆయన కొలిచేటువంటి వెంకన్న ఆయనకి మంచి ఆరోగ్యం, ఆయుష్ ఇవ్వాలని చెప్పేసి నేను కోరుకుంటూ ఈ ఈరోజు ఐదు వందల కోట్ల ఆస్తికి ఎదిగినటువంటి ఒక నిరుపేద కుటుంబం నుంచి ఒక ఐదు వందల కోట్ల స్థాయికి గ్రాఫిక్స్కి గ్రాఫ్కి ఎదిగినటువంటి బ్రహ్మానందం గారిలో ఉన్నటువంటి మంచి విషయాల్ని మనం స్ఫూర్తిగా తీసుకోవాలి. ఆయన ఇచ్చేటువంటి ఆనందాన్ని, హాస్యాన్ని మనం ఒక టానిక్ లాగా తీసుకోవాలని నేను కోరుకుంటున్నాను. అలాగే మనం గతంలో చూసుకుంటే కనుక పెద్ద పెద్ద కమేడియన్స్, పెద్ద పెద్ద సినిమా యాక్టర్లు అందరూ కూడా చివరి దశలో చాలా దారుణమైనటువంటి హీనమైనటువంటి స్థితిలో చనిపోయినటువంటి సావిత్రి గారు కానీ, రాజుబాబు కానీ ఇలా చాలామంది ఉన్నారండి. ఎందుకంటే సినిమా ఫీల్డ్ అనేది ఒక రంగుల కళ, బాగున్నంతసేపు బాగుంటుంది, ఏదన్నా ఇబ్బంది వచ్చిందంటే కనుక ఆర్థిక పరిస్థితి తలకిందులైపోయినటువంటి పరిస్థితులు ఉంటాయి. బ్రహ్మానందం గారికి మా ఊరు సమీపంలో ఉన్నటువంటి కొప్పర్లో ఉన్నటువంటి గెస్ట్ హౌస్ని మీకు చూపించాను. అలాగే చిరంజీవి గారు పుట్టినటువంటి మొగల్తూరులో ఆయనకు ఒక సినిమా థియేటర్ కూడా ఉంది. వీలైతే ఈసారి మొగల్తూరు వెళ్ళినప్పుడు ఆ థియేటర్ని కూడా మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. నాకు నేను మీడియా సంస్థల్లో పనిచేసినా కూడా చాలామంది సెలబ్రిటీస్ని, ఈ సినిమా వాళ్ళని నేను ఇంటర్వ్యూ చేశాను. కానీ ఎప్పుడు కూడా నేను వాళ్ళతో ఫోటోలు దిగాలని నేను ఎప్పుడు అనుకోలేదండి. ఈసారి అవకాశం ఉంటే నాకు రెండే రెండు ఉన్నాయండి. నేను బాగా అభిమానించేటువంటి పెద్దవంశీ గారు, అలాగే బ్రహ్మానందం గారు. అవకాశం దొరికితే తొందరలోనే వాళ్ళిద్దరిని ఇంటర్వ్యూ చేయడానికి నేను ప్రయత్నం చేస్తాను. ఆ వివరాలు కూడా మీకు అందించడానికి ప్రయత్నం చేస్తాను. నాకున్నటువంటి సినిమా పరిచయాలతో, సినిమా జర్నలిస్టులతో కొన్ని పరిచయాలు ఉన్నాయి. నేను సాక్షిలో కొన్నాళ్ళు సినిమా డెస్క్ కూడా పనిచేశాను కాబట్టి సినిమా వాళ్ళతో నాకు కొన్ని పరిచయాలు ఉన్నాయి. ఈసారి హైదరాబాద్ వెళ్ళినప్పుడు వాళ్ళని కలవడానికి ప్రయత్నం చేసి వాళ్ళని ఇంటర్వ్యూ చేయడానికి ప్రయత్నం చేస్తానని చెప్పి తెలియజేస్తూ, బ్రహ్మానందం గారి పది కాలాల పాటు ఆయుర ఆరోగ్యాలతో ఉండి హాస్యాన్ని మరింతగా పండించి తెలుగువారికి ఒక స్ట్రెస్ బూస్టర్గా ఉండాలని కోరుకుంటూ ఈ ఎపిసోడ్ ఇంతటితో ముగిస్తానండి. సర్వేజ్ నా సుఖినో భవంతు. నమస్కారం.